యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం కేంద్రంలో వాసవి ఫంక్షన్ హాల్లో గుండాల మండలంలోని ఆర్యవైశ్య సంఘం సభ్యులు అందరూ కలిసి ఇటీవల సుద్దాల గ్రామ ఉప సర్పంచ్గా ఎన్నికైన కాసం నాగేష్ గుప్తాకు పూలమాల శాల్వాలతో ఘనంగా సన్మానం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో వాసవి ఫంక్షన్ హాల్లో గుండాల మండలంలోని ఆర్యవైశ్య సంఘం సభ్యులు అందరూ కలిసి ఇటీవల సుద్దాల గ్రామ ఉప సర్పంచ్గా ఎన్నికైన కాసం నాగేష్ గుప్తాకు పూలమాల శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు సామిశెట్టి శ్రీనివాస్, నరసయ్య సార్, వెంకన్న, కొత్త రమేష్, బజ్జూరి కిరణ్, కోటి, కాసం లక్ష్మీనారాయణ, కాసం సత్తయ్య, నాగబండి సత్తయ్య, సంతోష్, సోమయ్య, రాములు, నాగరాజు, సత్తయ్య తదితర గూండాల మండల ఆర్యవైశ్య సోదరులు పాల్గొన్నారు.
కాసం నాగేష్ గారు ప్రత్యేకంగా వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
లేకుండా లేకుంటే ఈడ తీసుకో.
మాలయ్య
సీన్ ఎదురా.
దండ కొంచెం మంచిగా.
సత్య. ఇదే పట్టుకోరు, అందరూ పట్టుకో.
ఇద్దరు ఎందుకు? ఒకరు ఒకరు అంటారు.